ఈరోజు ఆచార్య సద్బోధలో ఏది శాశ్వతం? దేహమా, జీవుడా, దేవుడా, ప్రకృత లేక ఆత్మ? ఏది శాశ్వతం అనే విషయం గురించి మనకి తెలియజేస్తున్నారు. మన దేహం శాశ్వతం కాదని మనకు తెలుస్తూనే ఉంది, ఎందుకంటే ఒకప్పటికి వెళ్ళిపోతూనే ఉంది. జీవుడు నిత్యుడు, జీవుడు ఎప్పుడూ ఉండేవాడు. జీవుడన్నా జీవాత్మన్నా ఒక్కటే కదా. జీవుడు అనాది అంటే మొదలు లేనటువంటి వాడు. దేవుడు ఆత్మని సృజించటం లేదు. ప్రకృతి కూడా అనాదే, నిత్యమే. జీవుడు అణువైతే దేవుడు విభువు అన్నారు. అతడే మనకి ఈ శరీరాల్ని కల్పిస్తున్నాడు. మనం పూర్వజన్మలో సంపాదించుకున్న పాపరాశిని లేకపోతే పుణ్యలేశాన్ని భరించలేకుండా ఉన్న దశలో జీవుడికి కర్మానుభవం సంప్రాప్తం అయ్యేందుకు కావలసిన తగిన దేహాన్ని భగవంతుడు ఇస్తాడు. ఇచ్చి దాన్ని పంపించి ఆ దేహంతోనే కర్మ ఫలాల్ని పుణ్య పాపాల్ని అనుభవింపజేస్తాడు. పెరిగే దాన్ని దేహం అంటాం. శరీరం చిన్నగా పుట్టి పెరుగుతూ ఉంటుంది, అందుకని పెరిగేదాన్ని దేహం అంటాం, తరిగిపోయేదాన్ని శరీరం అంటాం. అంటే ఈ శరీరం శుష్కించిపోతుంది మరి అంటాము, అలా తరిగిపోయేదాన్ని శరీరం అంటాం. ఏ జన్మలో అయితే జీవుడి కర్మరాశి అంటే పాపం పుణ్యం అంతా కూడా కర్మరాశిగా ఉంటుంది. ఆ పుణ్యరాశి పాపరాశి మొత్తం పూర్తిగా ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు ఆ జీవుడు పరమపదం లేకపోతే కైవల్యం అంటారు. ఆ పరమపదం కానీ లేకపోతే కైవల్యాన్ని కానీ చేరుకుంటాడు. మన చేతుల్లోనే మన చేతల్లోనే అన్నీ ఉన్నాయని మనం తెలుసుకోవటమే సుఖానికి మోక్షానికి ప్రథమ సోపానం. అంటే ఇవి మనం చేసేటువంటి పనుల వల్లే పుణ్యమైన పాపమైన స్వర్గమైన నరకమైన పరమపదమైన కూడా మన యొక్క చేతల్లోనే చేతుల్లోనే ఉంది అని తెలుసుకోవటమే మొదటి మెట్టు. అన్నిటికీ భగవద్ అనుగ్రహమే కీలకం. అది తెలుసుకోవాలన్నా భగవంతుడి అనుగ్రహం ఉండాలి గనక భగవంతుడి వైపు తిరిగి భగవంతుణ్ణి అర్థిస్తే తప్పకుండా పరమాత్మ మెట్లు ఎక్కిస్తాడు. కనుక ఆ భగవద్ అనుగ్రహమే అన్నిటికీ కీలకం.
అది ఈ మనకి ఏది సత్యం, ఏది అసత్యం, ఏది వెంట వస్తుంది, ఏది లేకుండా చేసుకోవాలి, ఏ దేనికి ఎక్కడికి చేరాలి, ఎలా చేరాలి అనేది ఈ చిన్న సద్బోధలో మనకి గురువుగారు చక్కగా ఆచార్యులు మనకి అందజేశారు. ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.